హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటూ, ఇక ముందుగా బాబాగారి పాద పద్మాలకు ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలోకి అయితే వెళ్దాము. ఇక ఈరోజు బాబాగారు ఏమంటున్నారు అంటే, తల్లి ఏం చెప్పబోతున్నారంటే, సమయం లేదు తల్లి, బిడ్డ నీ దగ్గర ఉన్న ఈ వస్తువు చాలా ప్రమాదకరమైనది. నీ కష్టాలు కన్నీళ్ళన్నిటికీ కూడా కారణం ఇదే. నాపై నమ్మకం ఉంటే నాపై నమ్మకంతో దీన్ని ఎప్పుడే దూరంగా విసిరిపడేయి. నీ కంటికి ఇంటికి కనబడినంత దూరంగా నువ్వు విసిరిపడేస్తేనే నీ జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. లేకపోతే తిప్పలు తప్పవు తల్లి, లేకపోతే పశ్చాత్తాపడతావు, కన్నీళ్ళు పెట్టుకుంటావు. ఎంత తప్పు చేశాను నేను, ఈ వస్తువు నా దగ్గర పెట్టుకొని ఎంత నష్టపోయాను, ఎంత తప్పు చేశాను. నా బాబా నన్ను హెచ్చరించారు, ఈ వస్తువు దూరంగా విసిరి పడేయమ్మా అంటూ. అయినా కూడా నేను నిర్లక్ష్యం చేశాను అని చెప్పి, ఆ రోజు నా మాట విని ఉంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అంటూ కన్నీళ్లు పెట్టుకుంటావు. అలాంటి పరిస్థితి నువ్వు తెచ్చుకోకు బిడ్డ. అలాంటి పరిస్థితి నీకు రాకూడదని నేను నీకు మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నాను. జాగ్రత్త. ఒక 2 నిమిషాలు నీ సాయి ఏ వస్తువు గురించి చెప్తున్నాడు, ఏ వస్తువును దూరంగా పడేయమంటున్నాడు, ఆ వస్తువు నీకు ఏం ఏం హాని కలిగిస్తుంది, అంతగా ఏం నష్టపరుస్తుందో తెలియాలంటే ఒక్క 2 నిమిషాలు విను తల్లి. నీ సాయి మాట విన్నావు అంటే ఖచ్చితంగా నీకు అర్థమవుతుంది నీ పరిస్థితి ఏంటో, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో నీకు అర్థమవుతుంది. తల్లి, నీకు నేను మాట ఇస్తున్నాను, ఈ వీడియో చూడడం పూర్తయ్యేలోపు ఖచ్చితంగా నీ జీవితం అనేది మారుతుంది. నీ ఆలోచనలు అనేటివి మారుతాయి. నీ తలరాత అనేది నీ చేతులతోటే నువ్వే మార్చి రాసుకుంటావు. ఆ నమ్మకం నాకుంది. నువ్వు అలా మారుతావని నీకు మాట ఇస్తున్నాను, మారుస్తాను అని నీకు మాట ఇస్తున్నాను బిడ్డ అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక తెలియని నిగూఢమైన సందేశంతో వచ్చారండి. మరి బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు? బాబాగారి మాటల వెనుక ఉన్న అర్థం ఏంటి? బాబాగారు మరి మరి ఇంతలా చెప్తున్నారంటే ఖచ్చితంగా మనం విని తీరాల్సిందే. ఎందుకంటే మనం ఏదో చేస్తున్నాం, ఒక పొరపాటు తప్పు చేస్తున్నాం, ఎక్కడ తప్పుటడుగు వేస్తున్నాం అంటున్నాం, మనం ఏదో జరగబోతుంది, ఇక ప్రమాదము ఒక లేకపోతే ఇంకేదో కీడు జరగబోతుంది, దాని గురించే హెచ్చరించాలని బాబాగారు వచ్చారు. బాబాగారు ఏ సందేశం ఇచ్చినా కూడా, ఏ సంకేతం ఇచ్చినా కూడా, ఏ సూచన అందజేసినా మన కోసం, మన భవిష్యత్తు కోసం, మనల్ని మంచి దారిలో నడిపించడం కోసమే అయి ఉంటుంది. కాబట్టి ఒక్క 2 నిమిషాలు బాబా మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరు కూడా బాబా గారు ఎందుకు ఇలా అంటున్నారు అంటే తప్పకుండా తెలుసుకొని తీరాలండి. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడడం అయితే మొదలు పెట్టండి. ఇక వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అందివ్వండి. ఇక లేట్ చేయకుండా బాబా గారి సందేశం ఏంటో విందాం. బిడ్డ, నిజానికి సమయం లేదు తల్లి నీ దగ్గర, నీకు సమయం లేదు. ఎప్పుడు అంటూనే ఉంటావు కదా, ఎప్పుడు అడుగుతూనే ఉంటావు కదా, ఎప్పుడు అడుగుతూనే ఉంటావు కదా, ఎందుకు బాబా నన్ను వదిలేసావు, ఎందుకు నన్ను పట్టించుకోవటం లేదు, నేను ఎంత పిలిచినా తలిచినా ఎందుకు నా వైపు చూడటం లేదు, నీ అనుగ్రహం అనేది నా మీద ఎందుకు లేదు, నీ ఆశీస్సులు అనేవి నాకెందుకు అందివ్వడం లేదు బాబా అని అడుగుతున్నావు కదా తల్లి. బిడ్డ, నీ వైపు కూడా తప్పుందమ్మా. నిజానికి ఆ తప్పు నీ పొరపాటుని చేసి ఒక్కొక్కసారి నా మనసుకు చాలా బాధ కలుగుతుంది. నా బిడ్డ ఎందుకు ఇలా చేస్తుంది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అంటూ ఒక్కొక్కసారి నా మనసు చిక్కుమంటుంది తల్లి. నీకు ఎన్నో సందేశాలు అందజేశాను, ఎన్నో సంకేతాలు కూడా అందజేశాను. నీలో ఉన్న ఆ తప్పుని, ఆ పొరపాటుని నువ్వు మార్చుకుంటావేమోనని అది ఇప్పటికీ కూడా మార్చుకునే ప్రయత్నం కూడా చేయలేదు తల్లి. దానివల్ల నా మనసు చాలా బాధపడింది. అందుకే ఇలా చూస్తూ మౌనంగా ఉన్న ఎప్పుడో ఒకరోజు నీలో మార్పు రాకపోతుందా అని నా వంతు నేను ప్రయత్నం చేస్తున్నా, కానీ నువ్వు తెలుసుకోవటం లేదు. ఇక ఆఖరికి నాకు ఊపిరి ఆగటం లేదు తల్లి. నాకు జీవితంలో దీనివల్ల నువ్వు జీవితంలో నష్టపోతున్నావు. ఈ వస్తువు నీ వల్ల ఉండటం వల్లనే నీ దగ్గర పెట్టుకొని నువ్వు చాలా తప్పు చేస్తున్నావు. ఈ వస్తువు నీ దగ్గర ఉండటం వల్ల ఎంత నష్టపోతున్నావంటే నీ జీవితాన్ని నువ్వు కోల్పోతున్నావు. అది నీకు అర్థం కావటం లేదు. అందుకే నీకు తెలియచెప్పాలని నేనే స్వయంగా ఈరోజు వచ్చాను బిడ్డ. నీకు ఇదంతా అర్థం అవ్వాలంటే ఒక చిన్న కథ ఒకటి చెప్తాను. ఎందుకంటే నీ జీవితం, నువ్వు చేస్తున్న తప్పు, నువ్వు చేస్తున్న పొరపాటు, నీ జీవితంలో జరుగుతున్నది కూడా ఇదే. నీ సమస్యకి పరిష్కారం అనేది నేను ఇక్కడే చూపిస్తాను. ఒక 2 నిమిషాలు విను తల్లి అంటూ బాబాగారు అయితే ఈరోజు కథ చెప్పడం మొదలుపెట్టారండి. తల్లి, చాన్నాళ్ళ క్రితం ఒక రాజు ఉండేవాడు. అతడు తన కుటుంబాన్ని అలాగే రాజ్యాన్ని ఎంతో చక్కగా చూసుకునేవాడు. కానీ కొన్నాళ్ళకి అతని రాజ్యంలో మనుషుల మీద అనుమానం వచ్చింది. అతని దగ్గర ముగ్గురు మంత్రులు ఉండేవారు. అందులో ఒక అతను జనాల దగ్గర పన్నులు వసూలు చేస్తున్నాడని, అందులో ఒక అతను జనాల దగ్గర పన్నులు వసూలు చేస్తున్నాడని, పన్నులు సక్రమంగా చేయటం లేదని మోసం చేస్తున్నాడని అనుమానం అతడికి అనిపించింది.
కానీ ఆ రాజుకి ఆ ముగ్గురులో వారెవరో కనిపెట్టడం అసాధ్యమైపోయింది, తెలుసుకోవడం కష్టమైపోయింది. అందుకని రాజు ముగ్గురు మంత్రులని పిలిచి ఆయన పుట్టినరోజు వస్తుందని చెప్పి ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్యాగు ఇచ్చి వేరు వేరు ప్రాంతాల్లో దట్టమైన అడవులకి పంపించాడు. ఆ దట్టమైన అడవులకి వెళ్ళి అక్కడ మంచి మంచి పళ్ళున్న చెట్లను చూసి అందులో మంచిగా ఉన్న పళ్ళును కోసి వేరే ఆ బ్యాగులో నింపుకొని సాయంత్రానికి ఇంటికి తీసుకురమ్మని పంపిస్తాడు. ముగ్గురు మంత్రులు కూడా అడవుల్లోకి వెళ్తారు. అందులో మొదటి మంత్రి చాలా నిజాయితీపరుడు. రాజు కోసం మంచి పనులన్నీ కూడా చేసే పనులు మంచి బాగా ఆలోచించేవాడు, మంచి కోరేవాడు రాజుని ఎప్పుడు కూడా. అలాంటి ఆ మంత్రి ఏం చేస్తాడంటే చాలా ఫ్రెష్గా, చాలా తాజాగా, చాలా మంచి పళ్ళను వెతికి వెతికి ఫ్రెష్గా ఉన్న తాజా పండ్లను కోసి ఆ బ్యాగు మొత్తం నింపుకున్నాడు. పైగా రెండవ మంత్రి కొంచెం స్మార్ట్గా తెలివిగా ఆలోచించి రాజుగారికి ఇవన్నీ చూసే సమయం ఎక్కడుంటుంది, అంత కష్టపడి మంచి మంచి పండ్లన్నీ ఏరుకొని తీసుకొని వెళ్ళినా కూడా రాజుగారు ఈ బ్యాగు ఇప్పి చూస్తారా ఏంటి, అంత తీరిక రాజుగారికి ఎక్కడ ఉంటుంది అని అనుకొని మంచిగా అని పాడైన వాడిని చూడకుండా చెట్టు కింద పడి ఉన్న పండ్లతోటి తన బ్యాగును మొత్తం నింపేస్తాడు. ఇక మూడవ మంత్రి నిజాయితీ లేని సోమరితనం కల మంత్రి. అతడు కేవలం రాజు బ్యాగును మాత్రమే చూస్తాడు, అవి నిండుగా ఉన్నాయా ఖాళీగా ఉన్నాయా అని. అంతేకాని అందులో ఏముందో అని విప్పి చూసే అవకాశం అయితే లేదని అక్కడ కింద పడి ఉన్న ఎండుగడ్డి, రాళ్ళు, రప్పలతో నింపేస్తాడు. ఇక ఈ ముగ్గురు కూడా సాయంత్రానికి రాజభవనానికి చేరుకుంటారు. ఇక రాజుగారు ఆ బ్యాగులను విప్పి ప్రయత్నం కూడా చేయలేదు, చూసే ప్రయత్నం కూడా చేయలేదు, అందులో ఏముందని కూడా చూడలేదు. ఒకే ఒక్క మాట చెప్పాడు. భటుల్ని పిలిపించి ఈ ముగ్గురిని వీళ్ళు వీళ్ళు తీసుకొచ్చిన ఈ పళ్ళ సంచులతో వేరే వేరే జైళ్ళల్లో పెట్టుము, ముగ్గురిని కూడా విడివిడిగా ఒక్కొక్క జైల్లో ఒక్కొక్కరిని పెట్టమని ఆదేశిస్తాడు. ఇక వీళ్ళకి అన్నం నీళ్ళు కూడా ఇవ్వకూడదు, వీళ్ళు తీసుకొచ్చిన పళ్ళే వీళ్లకు ఆహారం, ఇవి తిని బతకాలి అంటూ ఆజ్ఞ జారీ చేస్తాడు. ఇక రాజభటులు ముగ్గురిని కూడా 3 జైల్లో పెట్టేస్తాడు. ఇక మొదటి మంత్రి అందులో రాజు కోసం ఎంతో మంచి పండ్లని, చక్కటి పండ్లను ఏరి కోరి కోసుకొచ్చాడు. అతడు ఆ పళ్ళని ఆ నెలంతా కూడా తింటూ హాయిగా బ్రతికేశాడు. ఇక రెండవ మంత్రి ఆ కుళ్ళిపోయిన పాడైపోయిన పండ్లని ఏరి సంచికేసుకొచ్చాడు కాబట్టి వాటిని 2-3 రోజులు అవి ఆహారంగా తిన్నాడు. అవి తినడం వలన అతడి ఆరోగ్యం చెడిపోయింది. ఇక ఎక్కువసేపు ఉండలేకపోయాడు, ఎక్కువ రోజులు ఉండలేకపోయాడు. ఇక మూడవ మంత్రి తను అసలు కనీసం పండ్లని తీసుకురాలేదు. అంత ఎండుగడ్డి, రాళ్ళు రప్పలతో బ్యాగులు నింపి తీసుకొచ్చేశాడు. ఇక ఆఖరికి అతడికి గతి అయింది కూడా ఆ ఎండుగడ్డి, రాళ్ళు రప్పలే. ఇక అవి తినలేడు కాబట్టి అప్పుడు ఏడ్చాడు ఆ మంత్రి. అప్పుడు బాధపడ్డాడు. నేను చేసిన తప్పుకి ఈరోజు ప్రాయశ్చిత్తం అనుభవిస్తున్నాను, పశ్చాత్తాపడుతున్నాను. నిజానికి నాలో ఉన్న ఆ సోమరితనం, ఆ మోసం చేసే తత్వమే ఈరోజు నన్ను మోసం చేసింది. భగవంతుడు అనేవాడు నిజంగా ఉన్నాడు, కర్మ అనేది నిజంగా ఉన్నది. అందుకే నేను ఏం చెయ్యాలి అనుకున్నానో అదే కర్మ తిరిగి నా వద్దకు వచ్చింది. ఏమి ఇవ్వాలనుకున్నానో అది నాకు తిరిగి వచ్చింది ఈరోజు. నిజంగా తప్పు చేశాను నేను. ఆ రోజు నా బద్ధకాన్ని కాస్త పక్కన పెట్టి, నా అతి తెలివితేటల్ని, నా మోసపూరితమైన బుద్ధిని కొంచెం పక్కన పెట్టి మంచితనంతో ఆలోచించి ఉంటే ఖచ్చితంగా పండ్లను కోసుకొచ్చుంటే ఈ నెలంతా ఈ పండ్లను తినేవాడిని కదా అంటూ చాలా బాధపడిపోయి కుమిలిపోయాడు. ఇక తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్లు లేవు. సొమ్మసిల్లిపోతున్నాడు, నీరసించిపోతున్నాడు, ఒంట్లో శక్తి లేదు. ఇక ఎక్కువ రోజులు బ్రతకకుండా చనిపోతాడు. బిడ్డ, దీన్ని బట్టి నీకేమర్థమైంది? నీ జీవితంలో నువ్వు కూడా ఇదే పని చేస్తున్నావు. సమయం అన్నది మనిషి చాలా చాలా విలువైనది, చాలా ముఖ్యమైనది. ఉన్నవాడికైనా లేనివాడికైనా ఒకే ఒక సమయం, రోజులో 24 గంటలు. సమయం అన్నది రెండు రకాలుగా ఉంటుంది బిడ్డ. దాన్ని నువ్వు వృధాగా అనవసరంగా దాన్ని పాడు చేసుకుంటున్నావు, నీ సమయాన్ని పోగొట్టుకుంటున్నావు. పనికి మాలిన పనులు, పనికి మాలిన మాటలు, పనికి మాలిన చేష్టలు చేస్తూ నీ సంబంధం లేని వాటి కోసం తాపత్రయపడుతూ సోమరితనంతో ఏ పని చేయకుండా నీ సమయాన్ని నువ్వు పొడగొట్టుకుంటున్నావు. ఇంకొక రకం సమయం ఏంటంటే అది నీకు తెలియకుండానే వెళ్ళిపోతూనే ఉంటుంది. టైం అన్నది మనిషికి చాలా ముఖ్యమైనది, సమయం అన్నది చాలా ముఖ్యం. నువ్వు సరైన సమయంలో సరైన పద్ధతిలో ఏది కావాలో, నీకేం చేస్తే నీ జీవితానికి ఉపయోగపడుతుందో, నీకు ఏం చేస్తే నీ జీవితంలో నువ్వు ఎదుగుతావు అన్నది నువ్వు ఆలోచించి ఆ సమయంలో ఆ పద్ధతిగా ఆ రకంగా నువ్వు ముందడుగు వేయాలి. అలా నీ ఆలోచనలు ఉండాలి. లేకపోతే ఏదో తిన్నానా, ఉన్నానా, పడుకున్నానా అంటే నీ జీవితం ఎప్పుడు కూడా ఇలానే ఉంటుంది. నీలో ఉన్న ఈ సోమరితనాన్ని పక్కన పెట్టేసి నువ్వు ఎప్పుడైతే ఈ సోమరితనాన్ని పక్కన పెడతావో అప్పుడే నీ జీవితం బాగుంటుంది. అప్పుడే నిన్ను విజయం వెతుక్కుంటూ వస్తుంది. అది డబ్బు అయినా, ఆస్తి అయినా, పాస్తి అయినా, సుఖాలైనా, సంతోషాలైనా, నీ చుట్టూ జనాలైనా, ఎవరైనా కూడా నీ దగ్గరికి నిన్ను వెతుక్కుంటూ రావాలి అంటే నీకు సమయ పాలన అన్నది చాలా ముఖ్యం. నీ సోమరితనాన్ని విడిచిపెట్టడం చాలా ముఖ్యం. ఎవరో తెచ్చి పెడుతున్నారు, నాకు మూడు పూటల కడుపు నిండుతుంది కదా అని నువ్వు సోమరితనంతో ఉంటే మూడు పూటల గడిచిపోతుంది, నా ఆకలి తీరిపోతుంది, ఇది చాలే అని నువ్వు బతికేస్తే నువ్వు జీవితంలో ఎదిగేటప్పుడు, నీ సత్తా నువ్వు చాటుకునేటప్పుడు, నువ్వు ఉన్నతంగా ఎదిగేటప్పుడు, నువ్వేంటో నువ్వు ఈ జనాలకి, ఈ సమాజానికి నిరూపించేటప్పుడు, నువ్వు సోమరితనంగా ఉంటే ఏది కూడా నీ దగ్గరికి రాదు. ఆఖరికి ఈరోజు తినడానికి నాలుగు మెతుకులు దొరుకుతున్నాయి. ఆ నాలుగు మెతుకులు కూడా నీ దగ్గరికి రాకుండా పోయే సందర్భం ఒకటి వస్తుంది బిడ్డ, జాగ్రత్త. సమయం అన్నది చాలా చాలా ముఖ్యం. ఒక్కరోజు బాధపడతావు, నేను ఆ రోజు గనక ఖచ్చితంగా మంచిగా నడుచుకొని ఉంటే, నా సోమరితనాన్ని పక్కన పెట్టి ఉంటే, నేను ఆ రోజు అలా చేసి ఉంటే, ఆ పని చేసి పెట్టి ఉంటే, ఆ పని చేసి ఉంటే నా జీవితం ఈరోజు ఇలా ఉండేది కాదు, ఇంకొకలాగా ఉండేది, ఎంతో ఉన్నతంగా ఉండేదాన్ని అంటూ ఒక్కరోజు పశ్చాత్తాపడాల్సి వస్తుంది. ఇది చాలా చిన్న జీవితం బిడ్డ. ఇందులో నీకు సమయం కూడా ఎక్కువ ఉండదు. రోజుకు 24 గంటలు. ఆ 24 గంటలలో కూడా ఎలా గడిచిపోతాయో కూడా మనిషికి తెలియకుండానే గడిచిపోతాయి. ఆ ఉన్న కాస్త సమయంలో, రోజులో ఉన్న 24 గంటల్లో నువ్వేం చేయగలవు, ఎంత చేయగలవు, ఎన్ని విధాలుగా కష్టపడగలవు, నువ్వు ఎన్ని విధాలుగా ప్రయత్నించగలవు. నీ ముందు కష్టం అనేది, నీ వంతు ప్రయత్నం అనేది నువ్వు చెయ్యి. ఆ తర్వాత ప్రతిఫలం అనేది భగవంతుడికి వదిలేసేయి. నువ్వు మనస్తృప్తిగా, నీలో కల్మషం లేకుండా నువ్వు గనక కష్టపడ్డావు అంటే దానికి తగ్గట్టుగా దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు, భగవంతుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు, నీ సాయి నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఈ సృష్టి అన్నది నీకు సహకరిస్తుంది, సృష్టి నీకు తన సహకారం అందిస్తుంది. అంతేకాని నువ్వు అన్నీ వదిలేసి నేను ఏ పని చెయ్యను, నాకు ఒళ్ళు బరువు, నాకు బద్ధకం, నాకు చేత కాదు, రాదు, నేను చెయ్యలేను అంటూ ఇలా చేతగాని వాడిలాగా, పిరికివాడిలాగా, పిరికిదానిలా నువ్వు బ్రతికేస్తూ పోతే నీ జీవితం ఎప్పుడు కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉండిపోతుంది బిడ్డ. అంతేకాదు, నువ్వు ఎక్కడ పని చేసినా, ఎవరితో మాట్లాడినా, ఏం చేసినా కూడా నిజాయితీతో ఉండడం నేర్చుకో, నమ్మకంతో ఉండడం నేర్చుకో. నీ నమ్మకమే నీ గౌరవాన్ని రెట్టింపు చేస్తుంది. నీ నమ్మకమే నిన్ను కాపాడుతుంది. నీ నిజాయితీనే నిన్ను కాపాడుతుంది. అంతేకాని నేను ఎవరికి తెలియకుండా చేసేస్తున్న ఈ పని, నీ చిన్న చిన్న మోసాలు ఎవరు గ్రహించలేరులే అని నువ్వు అనుకుంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ప్రపంచమంతా చూడదా అన్నట్టుగా ఉంటుంది వ్యవహారం. ఎప్పుడో ఒక రోజు నీ మోసం అన్నది బయటపడుతుంది. జాగ్రత్త. జీవితంలో ఎప్పుడు కూడా నమ్మకంగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, క్రమబద్ధతతో ఉండాలి, సమయ పాలనతో ఉండాలి, కష్టపడాలి, నీ పనిని ఇష్టపడాలి, నీ చుట్టూ ఉన్న వాళ్ళని ఇష్టపడాలి, నీతో ఉన్న వాళ్ళని ఇష్టపడాలి, సంపాదన ఇష్టపడాలి, ఇష్టంగా కష్టంగా సంపాదించాలి. అప్పుడే జీవితంలో నువ్వు ఉన్నతిని చూస్తావు, ఉన్నత స్థానానికి చేరుకుంటావు. ముందు నీలో ఉన్న ఈ వస్తువు సోమరితనం, నిజాయితీ లేకపోవటం, ఈ రెండింటిని కూడా నీ నుంచి తీసి దూరంగా విసిరిపడే బిడ్డ. నీ సాయి మాటకు నీ మీద నీకు ఏమాత్రం గౌరవం ఉన్న ఈ సోమరితనాన్ని వీటిని విసిరి దూరంగా పడే నీ జీవితం బాగుంటుంది. అప్పుడే నీ సాయి నువ్వు పిలవగానే పలుకుతాడు. నేను ఎప్పుడు చెప్తాను కదా బిడ్డ, పిలిస్తే పలుకుతా అని. ఎప్పుడు నా బిడ్డలు నీతి నిజాయితీగా ఉంటారు, తన కష్టాన్ని తాను నమ్ముకుంటారు, ఎదుటి వాళ్ళని మోసం చేయకుండా ఉంటారు, ఇతరుల మీద ఆధారపడకుండా ఉంటారు, ఇతరుల కష్టాన్ని శ్రమని దోచుకోకుండా ఉంటారు, వాళ్ళ కష్టాన్ని నమ్ముకొని నలుగురికి మంచి చేస్తూ తనకు తోచిన దాన ధర్మాలు చేస్తూ దైవారాధనలో ఎవరైతే ఉంటారో అలాంటి నా బిడ్డలు ఒక్కసారి కష్టంలో ఉన్నప్పుడు సాయి అనగానే వెంటనే వారు ముందు రెక్కలు కట్టుకొని వాలిపోతాను బిడ్డ. అర్థమైంది కదా తల్లి నేనేం చెప్పాను? నీ మీద నాకు కోపం ఎందుకు వచ్చిందో అర్థమైందా? నువ్వు చేసిన తప్పేంటో అర్థమవుతుందా? నువ్వు చేస్తున్న పొరపాటు ఏంటో అర్థమవుతుందా? నీలో ఉన్న ఆ వస్తువు ఏమిటో అర్థమవుతుందా? నిన్ను చెడగొట్టి నాశనం చేసేది, నీ కష్టాలన్నిటికీ కారణమవుతున్న ఆ చెడ్డ వస్తువు ఏంటో నీకు అర్థమవుతుందా? ఆ ప్రమాదకరమైన వస్తువు ఏంటో అర్థమవుతుందా?
అర్థమైతే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది తల్లి. బిడ్డ జాగ్రత్త, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నీ సాయి అనుగ్రహం నీ మీద ఎప్పుడు ఉంటుంది. అది ఎప్పుడు నువ్వు మంచి దారిలో నడిచి మంచిగా ఆలోచించి మంచిగా మాట్లాడినప్పుడు మాత్రమే, అది గుర్తుపెట్టుకో అంటూ ఈరోజు బాబాగారు అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారండి. I hope ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని భావిస్తున్నాను. మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మేము ముందుంటాను. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు.